హాయ్ అండి, గోధుమ పిండితో సాఫ్ట్గా వచ్చే గులాబ్ జామున్ చేసి చూపిస్తాను. ఒక కప్పు గోధుమ పిండి కరెక్ట్ క్వాంటిటీ, అలాగే దీనిలో మిల్క్ పౌడర్, ఈ క్వాంటిటీతో మిల్క్ పౌడర్, దీంట్లోనే అర టీ స్పూన్ వంట సోడా, వేసుకొని కలుపుకొని, అలాగే ఒక స్పూన్ నెయ్యి, పిండికి అంతా పట్టించాలి. పాలు పోస్తూ కలుపుకోవాలి. సాఫ్ట్గా కలుపుకోవాలి పిండిని. చూసారా ఎంత సాఫ్ట్గా అయిందో. కలిపి 15 నిమిషాలు రెస్ట్ ఇద్దాం. అప్పుడు అంతవరకు పాకం పట్టుకుందాం. 1.5 కప్పు వరకు షుగర్ వేసుకోవాలి. అలాగే 1.5 కప్పు వాటర్ని, 1.5 కప్పు వాటర్ స్టవ్ మీద పెట్టేద్దాం. షుగర్లోనే యాలకుల పొడి ఫ్లేవర్ కోసం.
కొంచెం జిగురుగా వస్తే చాలు. పాకం రెడీ అయిపోయింది, జిగురు జిగురుగా ఉంది, చాలు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఆయిల్ హీట్ అయింది. ఉండల్లాగా గులాబ్ జామున్లా చేసుకున్నాం కదా, ఇప్పుడు ఆయిల్లో వేసుకుందాం. స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మనం ముందే వేసిన ఆయిల్ హీట్ అయింది కాబట్టి ముందే వేసినవి కొంచెం కలర్ అయినాయి, కాబట్టి మనం స్లో పెట్టుకోవాలి. స్లో పెట్టుకొని స్లో ఫ్లేమ్లో వేయించుకుంటే లోపల వరకు క్రిస్ప్ బాగా వేగుతాయి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టుకోకూడదు. ఏ పదార్థమైనా ఏ వంట చేస్తున్నా కూడా హైలో పెట్టుకుంటే తొందరగా వేగుతాయి, అందరూ కుకింగ్ అవ్వదు. చూడండి, రెడీ అయిపోయినాయి జామున్. ఇప్పుడు పాకం వేడిగా ఉంది. ఇవి తీసి ఇప్పుడు వేడి వేడి పాకంలోనే వేసుకుందాం. పాకంలో వేసి మూత పెట్టేసి మరి ఇంకా మిగతా ఉన్నాయి కదా, అవి కూడా వేయించుకుందాం. అయిపోయినాయి. ఇదిగోండి ఫ్రెండ్, గులాబ్ జామున్ రెడీ అయిపోయింది. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ కొట్టి, షేర్ చేసి పక్కన బెల్ కొట్టండి. మళ్ళీ ఇంకా పట్టుకుంది, మళ్ళీ కలుద్దాం. అందరికీ బాయ్.